VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 913వ వినిపించే కథ VK 913 అమ్మ వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ పోతుకూచి సాంబశివరావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శ్రీ పోతుకూచి సాంబశివరావు వృత్తిరీత్యా న్యాయవాది, ప్రవృత్తిరీత్యా కవి, రచయిత, సాహితీవేత్త. సాహితీ భీష్మ, కళాప్రపూర్ణ, సాహితీ చైతన్య సంవర్ధక, విశ్వ ఆంధ్ర సంధాత్, యువజనమిత్ర, కళారత్న వారి బిరుదులు. కథారచయితగా దాదాపు 350 కథలు వారి కలం నుండి జాలువారాయి. ఇవి పలు కథా సంపుటాలుగా వెలువడ్డాయి. వీరి కొన్ని కథలు Hindi, Kannada, Tamil, Russian, German, English భాషల్లోకి అనువదించబడ్డాయి. నవలా రచయితగా 5 నవలలు రాశారు. వీరి అన్వేషణ నవల మద్రాసు విశ్వవిద్యాలయం బిఏ ఉపవాచకంగా నిర్ణయించింది. ఉదయకిరణాలు నవల రష్యన్ భాషలోకి అనువదించబడింది. స్వయంగా నటుడు, నాటకకర్త అయిన వీరు 16 నాటకాలు, నాటికలు రాశారు. వీరి నాటకం హంతకులు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీచే ఉత్తమ నాటకంగా ఎన్నిక కాబడింది. పద్యకవిగా, వచన కవిగా, గేయ కవిగా వీరు ప్రసిద్ధులు. 10కి పైగా కవితా సంపుటాలు వెలువరించారు. ఆల్ ఇండియా రేడియో నిర్వహించే కవి సమ్మేళనాలలో ఆంగ్ల, కొంకణి, కన్నడ, ఒరియా, మరాఠీ, హిందీ, నేపాలీ కవితలను తెలుగులోనికి అనువదించారు. సాహిత్య సంస్థ నిర్వహణ దక్షునిగా పేరుగాంచారు. నవ్య సాహితీ సమితి, ఆంధ్ర విశ్వ సాహితీ సంస్థలను నెలకొల్పారు. వీరి సాహిత్యంపై పలు విశ్వవిద్యాలయాలలో పరిశోధనలు జరిగాయి. 2017లో తమ 91వ ఏట వారు తనువు చాలించారు. వారి కథ ఇప్పుడు విందాం.
అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట.
డాక్టర్ లక్ష్మి ఆలోచనలో పడింది. ఎలా ఉందో చిన్ని.
ఒక వేడి నిట్టూర్పు వెలువడింది. 10 సంవత్సరాలు వెనక్కి తిరిగాయి. ఓ పెళ్లికాని పిల్ల గర్భవతిగా వచ్చింది. ఆమెకు పెళ్లి కావాలి, గర్భం తీసేయమని ఆమె తల్లి ప్రార్థన. ఇటువంటి కేసులు తన వృత్తికాలంలో ఎన్నో వచ్చాయి. అలాగే అని ఆమె గర్భం నుంచి ఎదిగి ఎదగని 8 నెలల పసిగుడ్డును బయటికి తీసింది డాక్టర్ లక్ష్మి. పసిగుడ్డును వదిలేసి తల్లి, ఆ తల్లి తల్లి కూడా నిశ్చింతగా వెళ్ళిపోయారు. పసిగుడ్డు జీవంతో చైతన్యంతో కదిలి కులకులలాడింది. తన దగ్గర ఆయాసాయంతో 10 రోజులు పెంచింది. ఎంతోమంది వచ్చి తన్ను పసిపిల్లలను పెంపకానికి ఇమ్మన్న రోజులు, తాను అలాంటి పసిగుడ్డులను ఇచ్చిన రోజులు ఉన్నాయి. అలాగే ఓ వ్యాపారి డాక్టర్ లక్ష్మిని కలిశాడు. పిల్లను చూసి తన భార్య వద్దన్నా పెంపకానికి తీసుకుంటానన్నాడు. పాపను తీసుకువెళ్ళాడు. కానీ మర్నాడే ఆ పాపను తీసుకువచ్చేశాడు. ఏం సేటు, ఏమైంది అంది డాక్టర్ లక్ష్మి. ఈ పిల్ల జాతకం మంచిది కాదుటమ్మా, ఆయుర్దాయం లేదుట అన్నాడు సేఠ్. తాను ఆస్పత్రిలో 10 మంది చుట్టూ ఉన్నప్పుడు ఆ మాటలు సేఠ్ అన్నాడు. అందరూ విన్నారు. డాక్టర్ లక్ష్మి చాలా బాధపడింది. ఆ మాట ఆనోటా ఆనోటా పాకుతుంది, ఇంకా ఎవరు చిందిని ఆదరిస్తారు అనుకుంది డాక్టర్ లక్ష్మి. సేటు వదిలేసి వెళ్ళిపోయాడు ఆ బిడ్డని. మగపిల్లవాడు ఉంటే కబురు పంపమ్మా, తీసుకువెడతాము అంది సేటు భార్య. డాక్టర్ లక్ష్మికి అర్థమైంది సేటు ఎందుకు చిందిని వదిలేశాడో. డాక్టర్ లక్ష్మి దిగాలు పడింది. ఆ పాపను ఆయాతో తీసుకువెళ్లి లాయరు రావుని కలిసింది. ఆయన డాక్టర్ లక్ష్మికి దూరపు బంధువు. ఆమె ఆస్తి వ్యవహారాలు చూసే ఆత్మీయుడు, పైగా జాతకాలు చెప్పగల సమర్థుడు. రావు తన టేబుల్ వద్ద తీరిక లేని పనుల్లో సిబ్బంది మధ్య పనిచేసుకుంటున్నాడు. ఏమండి రావుగారు అంది డాక్టర్ లక్ష్మి. ఒక చిన్న సలహా ఇస్తారా అడిగింది ఆవిడే. లాయరు రావు ఆశ్చర్యపోయాడు. చంటి పిల్లను వెంట తీసుకువచ్చి సలహా ఇమ్మంటుందేమిటని ఆశ్చర్యపోయాడు రావు. అదే, ఈ పిల్ల జాతకం చూసి, అంటే చెయ్యి చూసి ఎంత ఆయుర్దాయమో చెప్పగలరా అంది డాక్టర్ లక్ష్మి. ఎవరో అనాథ పిల్లల గురించి ఈ డాక్టర్కు ఇంత బాధ దేనికి అనుకున్నాడు రావు. చిన్నపిల్ల చెయ్యి చూస్తే ఫలితాలు సరిగా ఉండవు, రేఖలు పూర్తిగా స్పష్టంగా ఉండాలి కదా అన్నాడు రావు. పర్వాలేదు, చూసి మీ సలహా ఇవ్వండి అంది డాక్టర్ లక్ష్మి. ఆ పసికందు ముడుచుకుపోతున్న లేత చేతులు చాచి ఆయుర్దాయం రేఖ చూశాడు. పర్వాలేదండి, చాలా కాలం బతుకుతుంది అన్నాడు రావు. డాక్టర్ లక్ష్మికి ధైర్యం వచ్చింది. ఆ పసికందును మరో 10 రోజులు ఆయాసాయంతో సాకింది డాక్టర్ లక్ష్మి.
ఎవ్వరూ ఆ పాపను కావాలి అన్నవారు లేరు. అప్పుడే ప్రచారమైపోయింది ఆ పాపకు ఆయుర్దాయం లేదుట అని. నెల దాటింది. డాక్టర్ లక్ష్మి ఆలోచనలో పడింది. డాక్టర్ లక్ష్మి కూతురు శైలజకు 15 ఏండ్లు. ఆ పాపను ఉంచమ్మా, మనమే పెంచుకుందాం అంది. డాక్టర్ లక్ష్మి గుండె దడదడలాడింది. తన భర్త లేనిది, ఈ పాప ఎవరిది అని ప్రశ్నిస్తే పెళ్లి కావలసిన తన కూతురు భవిష్యత్తు ఏమవుతుంది? రకరకాల ఆలోచనలు దొర్లాయి డాక్టర్ లక్ష్మి మనసులో. డాక్టర్ లక్ష్మి కొడుకు చందు కూడా అన్నాడు, పెంచుకుందామమ్మా అని. పిల్లలు వాళ్ళకి జీవితం గురించి ఏం తెలుసు అనుకుంది డాక్టర్ లక్ష్మి. లాయరు రావు సలహా అడిగింది, ఈ పాపను పెంచుకోమంటారా అని. మీ ఇష్టం అన్నాడు రావు. అది కాదు, ఈ పిల్లకు పేరు పెట్టాలిగా. మా ఇంటి పేరు ఇస్తే పెళ్ళిళ్లకు ఎదిగిన నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో అంది డాక్టర్ లక్ష్మి. పోనీ మా ఇంటి పేరు ఇవ్వండి అన్నాడు రావు నవ్వుతూ. అయితే నేనే పెంచుతాను, కానీ మీ పాప అని చెబితే అభ్యంతరం లేదుగా? నేను మొండి ఘటాన్ని, నాకే భయం లేదు, అలాగే చెప్పండి అన్నాడు రావు. రావుకు ఇదివరలో వివాహమైంది. కానీ భార్య ప్రసవిస్తూ చనిపోయింది. అప్పటి నుంచి పెళ్లి చేసుకోలేదు. తన ఒంటరి జీవితంతో ప్రజాసేవ చేస్తూ కాలం గడిపేస్తున్నాడు రావు. అందుకే నిర్భయంగా అన్నాడు తన ఇంటి పేరు ఆ పిల్లకు ఇమ్మని. తన పిల్లే అని అందరూ అనుకున్నా భయం లేదు రావుకి. డాక్టర్ లక్ష్మి సంతోషించింది. చిన్నిని పెంచుకుంది. మధ్యలో అనేక రోగాలు వచ్చాయి. డాక్టర్ కాబట్టి జాగ్రత్తగా చూసుకుంది. ఓ రోజు చిన్నికి విరోచనాలు ఎక్కువై చనిపోయే పరిస్థితి ఏర్పడింది. గ్లూకోజ్ ఎక్కించి డాక్టర్ లక్ష్మి నిద్రాహారాలు లేకుండా పాపకు సేవ చేసింది. దైవం అనుగ్రహించినట్లు బతికింది అని డాక్టర్ లక్ష్మి ఆనందించింది. ఎవరికైనా పెంపకానికి చిన్నిని ఇచ్చేద్దామన్న ఆలోచన డాక్టర్ లక్ష్మి విరమించుకుంది. చిన్ని ఎదిగింది. గలగలా నవ్వు, చెంగుచెంగున గంతులు, అల్లరి, చక్కటి పలుకులు, మంచి తెలివితేటలు, చదువులో చురుకు. డాక్టర్ లక్ష్మి కళ్ల ముందే 7 సంవత్సరాలు గడిచిపోయాయి. చిన్ని సాన్నిహిత్యంలో డాక్టర్ లక్ష్మికి ఏదో వినూత్న ఆనందం లభించింది. కూతురు శైలజ వివాహం అయింది. పెద్ద వ్యాపారి అల్లుడుగా దొరికాడు. కొడుకు పెండ్లి అటుంచి భార్యను తీసుకుని బొంబాయి వెళ్ళిపోయాడు. డాక్టర్ లక్ష్మి ఒంటరిదైపోయింది. ఆరోగ్యం చెడింది. చిన్నికి సేవ చేయటం కష్టమైపోయింది. చిన్ని అల్లరి చేస్తే కేకలేసేది, నిన్ను హాస్టల్లో చేర్పిస్తా అని. ఆ మాటలు విన్న చిన్ని బాధపడింది.
తనకు అమ్మ లేదా? తోటి స్నేహితులు తనకి అమ్మా నాన్న లేరని గేలి చేస్తే చిన్ని బాధపడేది. పెళ్ళై దర్జాగా ఉన్న శైలజ కారుల్లో తిరిగేది. నిన్ను చిన్నప్పటినుంచి నేనే పెంచానే అంది శైలజ. నిజమనుకుంది చిన్ని. నేను నీ దగ్గరికి వచ్చేస్తానక్కా అంది చిన్ని. అప్పటికే ఇద్దరు చిన్నపిల్లలు కల శైలజ తలలో ఏదో మెరుపు మెరిసింది. అలాగే అంది. మెల్లగా తల్లి డాక్టర్ లక్ష్మికి నచ్చ చెప్పింది. తన వెంట తీసుకువెళ్ళిపోయింది చిన్నిని. చిన్ని వెళ్ళి ఏడాది దాటింది. ఎలా ఉందో చిన్ని అనే ఆలోచనలో పడిపోయింది డాక్టర్ లక్ష్మి. తనకు ఇద్దరు పిల్లలున్నా చిన్ని అంటే ఎందుకో అమితమైన ప్రేమ. చిన్ని లేకపోవడంతో ఆమెకు బెంగ ఎక్కువైంది. రావుగారు, మీరు మా శైలజ ఊరు పెడతారా? ఓసారి చిన్నిని చూసిరండి అంది డాక్టర్ లక్ష్మి. రావు ఒప్పుకున్నాడు. వృత్తి పని మీద త్వరలో ఆ ఊరు వెడుతున్నానని, చిన్నిని చూసి వస్తానని అన్నాడు. గత 6 సంవత్సరాలలో రావు కూడా చిన్నికి చాలా దగ్గరయ్యాడు. అంకుల్ అంటూ చిన్ని రావు ప్రేమ చూరగొంది. ఒక్కొక్కసారి డాడీ అని పిలిచేది. తనకు డాడీ లేడా అని బాధపడేది చిన్ని. అయితే రావును చూస్తే ఎంతో దూరం నుంచి కూడా పరిగెత్తుకుని వచ్చి ఎగిరి రావును ముద్దెట్టుకుని అతని ఒళ్ళో కూర్చునేది. గుర్రంలా తన్ను ఎక్కించుకుని త్రిప్పమని మారాం చేసేది. రావు కూడా చిన్నిని చాలా ప్రేమగా చూస్తూ ఆనందించేవాడు. అందువల్ల రావుకు కూడా చిన్నిని చూడాలనిపించింది. శైలజ ఇంటికి రావు రావడం ఆమెకు ఆశ్చర్యం కలిగించింది. కానీ అన్ని రకాల మర్యాదలు రావుకు శైలజ చేయించింది. అయితే చిన్ని ఏది? వచ్చి గంటైనా చిన్ని కనిపించలేదు. ఎక్కడో కాంపౌండులో మూల కూర్చుంది. బయట చలి గజగజలాడిస్తోంది. చిన్ని ఏది అన్నాడు రావు. చదువుకుంటుంది అంది శైలజ. అయినా ఎంత చెప్పినా చదువు రావడం లేదు చిన్నికి అని శైలజ అదోలా నవ్వింది. సెలవులకైనా చిన్నిని మీ అమ్మ దగ్గర ఉంచవలసింది. ఆమెకు చిన్నిని చూడాలని బెంగగా ఉంది అన్నాడు రావు. రానంటుందంకుల్, ఇక్కడే బాగుందిట అంది శైలజ. నిజమనుకున్నాడు రావు. తర్వాత పిలవగా పిలవగా చిన్ని కనిపించింది. గత ఏడాది కన్నా చిన్ని బాగా చిక్కిపోయింది. ఎదిగింది కాని అనారోగ్యంగా ఉన్నట్లు కనిపించింది. ఆ చలాకీతనం, గలగల నవ్వు మాయమయ్యాయి. రావుకి ఆశ్చర్యం వేసింది.
చిన్ని భోజనం చేస్తుంది. రావు పరిశీలించాడు. పప్పుచారు అన్నం తింది. తనకు వేపుడు కూర, పెరుగు, పచ్చళ్ళు, అప్పడాలు ఇంకా ఎన్నో పెట్టారు. మరి చిన్ని భోజనం అంతేనా? 10 గంటలు రాత్రి దాటకుండానే చిన్ని మాయమైంది. శైలజ రావుతో కబుర్లు చెబుతూనే ఉంది. భోజనం చేయగానే అది నిద్రపోతుంది అని చిన్ని గురించి శైలజ నవ్వుతూ చెప్పింది. ఎక్కడ పడుకుంది చిన్ని? శైలజ గదిలో నేల మీద దుప్పటి వేసుకుంది. రాత్రి శైలజ పాప ఏడుస్తుంటే లేచి ఆడించింది. ప్రొద్దున్నే చద్దన్నం తిని స్కూలుకి వెళ్ళిపోయింది. చిన్ని మానసిక తత్వం అర్థం చేసుకున్న రావు చాలా బాధపడ్డాడు. బహుశా ఇక్కడ సుఖంగా లేదు కాబోలు అనుకున్నాడు రావు. మర్నాడు వచ్చి డాక్టర్ లక్ష్మిని కలిసి విషయం చెప్పాడు రావు. చిన్నిని వాళ్ళింట్లో ముంచటం అంత మంచిది కాదేమో అన్నాడు రావు. ఆమె జాతకం ప్రకారం ఆ పిల్ల చాలా గొప్ప పిల్ల అవుతుంది అన్నాడు రావు. డాక్టర్ లక్ష్మి గుండెల్లో ఏదో త్రిప్పు, తల తిరిగిపోయింది. చిన్ని సుఖంగా లేదా? బాధపడింది లక్ష్మి. శైలజకు టెలిఫోన్ చేసి తక్షణం చిన్నిని పంపించవేయమంది డాక్టర్ లక్ష్మి. శైలజ గతుక్కుమంది. అసలు దత్తత చేసుకుందామా చిన్నిని అని అనుకుని తర్వాత మానేసింది. ఎదుగుతున్న తన పిల్లలకు నమ్మకమైన ఇంటి పని మనిషిలా చిన్నిని తన దగ్గర ఉంచుకోవచ్చు అనుకుంది. అందుకే చదువు సరిగా చెప్పించగా పనిపిల్లల భోజనం పెట్టి హీనంగా చూసింది చిన్నిని శైలజ. చిన్నిని పంపేయమంటే తన పిల్లల్ని చూసేవారెవరు? అంత నమ్మకంగా పనిపిల్లను కుదుర్చుకోవాలంటే ఎంతో ఖర్చు. శైలజ చిన్నిని పంపటం ఆలస్యం చేసింది. అయినా ఇంకా తప్పనిసరిగా చిన్నిని పంపించి వేసింది డాక్టర్ లక్ష్మి పట్టు వల్ల. ఒంటి నిండా పుళ్ళు, పళ్ళు ఊడిపోయాయి. తల జుట్టు పూర్తిగా తరిగిపోయింది. కళ్ళు గుంటల్లా తయారయ్యాయి. నవ్వు పేలవంగా ఉంది. శైలజ నుంచి వచ్చిన రోజు ప్రొద్దున్న తిన్న టిఫిన్ తప్ప రాత్రిదాకా ఏం తినలేదు చిన్ని. డాక్టర్ లక్ష్మి గుండె కరిగిపోయింది. ఎన్నిసార్లు కౌగలించుకుందో ముద్దు పెట్టుకుందో చిన్నిని ఆమెకే తెలియదు. ఒక నెల గడిచింది. మెల్లిగా చిన్ని ఆరోగ్యం సరిచేసింది డాక్టర్ లక్ష్మి. చిన్ని ఆరోగ్యం పుంజుకుని కళకళలాడుతూ కనిపించింది. చదువులో మొదటి ర్యాంకు తెచ్చుకుంది. డాక్టర్ లక్ష్మి చిన్ని విడిపోలేని తల్లి కూతుళ్ళలా ఎంతో ఆనందంగా ఉంటున్నారు.
కాలక్రమంలో చిన్ని ద్వారా అసలు విషయాలు తెలిసాయి. చలిలో చన్నీళ్లు, పప్పుచారు నిత్యభోజనం, ఇష్టమైనవేవీ పట్టకపోవడం, పిల్లలు పారేసిన ఎంగిలి చాక్లెట్లు పెట్టడం, పిల్లలకు తుడిచే తువ్వాళ్ల కిట్టు మోయడం, స్కూలు లేని ఓ ప్రైవేటు టీచర్ వద్దకు చదువుకు పంపటం, ఇంట్లో అందరూ దిక్కుమాలిన పిల్ల అని తిట్టడం, పాడైపోయినవి బలవంతంగా తినమనడం, ఇవన్నీ చిన్ని ఓ సంవత్సరం అనుభవించిన బాధలు. రాత్రి భయమేసి అమ్మా అని డాక్టర్ లక్ష్మిని తలుచుకుని ఒంటరిగా ఏడవడం. ఇటువంటి చిన్ని జీవితం తెలుసుకున్న డాక్టర్ లక్ష్మి హృదయం ద్రవించిపోయింది. అనాథ పిల్ల దైవప్రసాదం, నా కన్న నా బిడ్డ కంటే ఎక్కువ అనుకుంది డాక్టర్ లక్ష్మి. ఓ రోజు చిన్ని అడిగింది, మా అమ్మా నాన్న ఎవరు? నేనేనమ్మా నీ అమ్మను అంది డాక్టర్ లక్ష్మి. కాదటగా, నన్ను ఎక్కడి నుంచో తెచ్చుకున్నారటగా. అమ్మా, నువ్వంటే నాకిష్టం, నువ్వు లేనిదే ఉండలేనమ్మా, నువ్వు నాకు కావాలమ్మా అని ఓ రోజు ఏడ్చింది చిన్ని. డాక్టర్ లక్ష్మి కూడా ప్రేమతో కన్నీరు పెట్టుకుంది. కన్న కూతురు శైలజ ప్రవర్తన, కన్నకొడుకు భార్య ఎత్తుపుడుపులు, మీరు చిన్నిని పెంచటం గ్రేట్ అన్న మాటలు డాక్టర్ లక్ష్మి చెవిలో మారుమ్రోగాయి. తన తర్వాత చిన్నిని వాళ్ళెవరూ ప్రేమగా చూడరని నిర్ణయించుకుంది డాక్టర్ లక్ష్మి. కాని చిన్నిని ఆనందంగా, ఆరోగ్యంగా, భద్రంగా ఉంచాలి, నేనేం చెయ్యాలి అనుకుంది డాక్టర్ లక్ష్మి. రావుగారు, చిన్నిని నేను దత్తత తీసుకుంటాను, కాగితాలు రాయండి, చిన్ని నా స్వంత కూతురు కావాలి అంది డాక్టర్ లక్ష్మి. తన కన్న బిడ్డలు తనకు అన్ని విధాలా దూరమైన వాతావరణం వెలిసినట్లు అనుభూతులు సంపాదించింది డాక్టర్ లక్ష్మి. కొడుకు కోడలు తన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు. కూతురు సంపదల మత్తులో తన్ను మరిచిపోయింది. చిన్ని సాన్నిహిత్యం ఆమెకు సేద కలిగించింది. ఇక నుంచి నువ్వు నా స్వంత కూతురివమ్మా చిన్ని అంది డాక్టర్ లక్ష్మి. అమ్మా అంటూ చిన్ని డాక్టర్ లక్ష్మిని కౌగలించుకుని ఆనందంగా ముద్దుల వర్షంతో నింపేసింది.
అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట.
ఇంతవరకు మీరు 913వ వినిపించే కథ VK 913 అమ్మ విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ పోతుకూచి సాంబశివరావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.